ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడో వాక్యాన్ని మనం చూస్తున్నాము. సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములను ఎవరైతే బాగా ప్రతిరోజు ఈ ప్రవచన వాక్యాలు ఎవరైతే చదువుకుంటారో,
గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువారు చదువువారు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను
చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యుడు.
గైకొనువారు ధన్యులు.
ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఎవరైతే ప్రతిరోజు కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తారో, ఏమండి, ఎవరైతే ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదువుకుంటారో, ఎవరైతే ఈ వాక్యానికి సంబంధమైన విషయాలను ప్రతిరోజు వింటూ ఉంటారో, దేవుడు చెప్తున్నాడు వారు ధన్యులు అని ప్రభు చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? సమయము సమీపించి ఉన్నది. ఏ సమయము? అంతము సమీపించి ఉన్నది. ఈ ప్రకృతికి అంతము రాబోతున్నది. క్రీస్తు రెండో రాకడ దగ్గర పడింది. మానవుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి పోయే సమయం దగ్గర పడింది. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, ఈ వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి. ఏమండి ప్రియులారా, ఎవరైతే ఈ వాక్యం ధ్యానిస్తారో ఈ వాక్యం ఏం చేస్తుందో తెలుసా? బైబిల్ చెప్తుంది, భక్తుడు చెప్తాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు దీవారాత్రులు ధ్యానించు దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడవుతాడు. దేవుని వాక్యాన్ని వినేవాడు ధన్యుడవుతాడు. దేవుని వాక్యాన్ని పాటించేవాడు ధన్యుడవుతాడు. ఏమండి, ప్రతిరోజు మన వాక్యాన్ని చదువుకుంటూ, ప్రతిరోజు మన వాక్యం గురించి ఆలోచిస్తూ, ప్రతిరోజు ఈ వాక్యాన్ని ఖచ్చితంగా ఒక్కరికైనా దేవుని సువార్తను ఒక్కరికైనా చెప్పాలి కదా. నేను పొలములో ఉన్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు ఆశ కలిగి ఉంటారు. ఎవరైతే ఈ వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉంటారో ప్రియులారా, ప్రభు చెప్తున్నాడు మీరు ధన్యులు.